హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి చామదుంపల పులుసు అండి. ఈ చామదుంపల పులుసుని చాలా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఇంట్లో అత్తగారు, మామయ్య, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ చామదుంపల పులుసు అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. నేను చెప్పినట్టు ఈ చామదుంపల పులుసు ఒకసారి ట్రై చేయండి. లొట్టలేసుకు తినడమే కాదు, కూర కూడా ఖాళీ చేసేస్తారండి. జాగ్రత్త మరి, మీకోసం కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. ఎంతో రుచిగా ఉండే ఈ చామదుంపల పులుసు మొదలు పెట్టేద్దామా మరి? ముందుగా పావు కిలో చామదుంపలు తీసుకొని శుభ్రంగా కడుక్కుందాం. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ చామదుంపల్ని కుక్కర్లో వేసుకుని మూడు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుందాం. కుక్ చేసిన తర్వాత చామదుంపలను పొట్టు తీసుకుని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్లో పోసి నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయి మినపప్పు ఈ మొత్తం తాలింపును ఆయిల్లో వేసుకుందాం. కొంచెం ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు అనేది వేసుకొని ఈ తాలింపును మనం బాగా ఫ్రై చేసుకుందాం. తాలింపు అనేది ఫ్రై చేసే టైంలో మంట అనేది సిమ్లో పెట్టుకోండి. ఈ తాలింపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి వేసుకుని లైట్గా మనం కలుపుకొని కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుని వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అలానే ఆనియన్స్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఒక కప్పు టమోటాని ఇందులోకి యాడ్ చేద్దాం. యాడ్ చేసినటువంటి టమోటాని ఒకసారి మనం బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి టమాటాలు మగ్గనిద్దాం. టమాటాలు లైట్గా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి మనం బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు టమోటాలు అనేది బాగా కుక్ అయ్యి వాటర్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. ఇలా కుక్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకుని కారంలోని పచ్చి వాసన అనేది పోయేంత వరకు బాగా కలుపుకొని ఒకసారి మనం కుక్ చేసుకుందాం. కుక్ చేసిన తర్వాత ఏదైతే ముందుగా మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న చామదుంపలు ఉన్నాయో ఇందులోకి యాడ్ చేసుకుని కొంచెం వాటర్ కూడా పోసుకుందాం. అలానే నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసం ఏదైతే ఉందో ఇందులోకి ఇప్పుడు యాడ్ చేసుకుందాం. పులుపు కొంచెం తక్కువ తింటాము, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న వాళ్ళు మాత్రం చింతపండు రసాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని చామదుంప అనేది హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యే వరకు బాగా కుక్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు రెడీ అయిపోయింది.
వేడి వేడి అన్నంలో ఈ చామదుంపల పులుసు వేసుకుని తింటే అబ్బబ్బబ్బా ఏముందరా అనాల్సిందే. మీకు కూడా అలానే అనిపిస్తుందిగా, లేట్ ఎందుకు మరి? మీరు కూడా ఈ చామదుంపల పులుసు ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. మీకెలా కుదిరిందో కామెంట్లో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.